చేస్తాం. ఆసనం కావాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రెస్ కూడా కొంచెం సమాజం మీద మండల ఎంపీపీ గారైన కాయసముద్ర గారు మేడం గారికి సాదర స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా మన పెద్దపాలెం సర్పంచ్ గారు మేడం గారు కూడా వచ్చి సన్మానం చేశారు. అదేవిధంగా వరిణి సర్పంచ్ గారు మేడం మేడం గారు భక్తవత్సలం గారు వరిణి ఎంపీటీసీ గారు. దయచేసి ఏమనుకోకుండా మీరు అందరూ కొంచెం కూర్చుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ గాలి కూడా వస్తుంది. కార్యక్రమాన్ని ఏమంటే స్టార్ట్ చేద్దాం. మేడం గారు కూడా రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వెంటనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మేడం గారు ఆయన సర్పంచ్
అన్నా స్టాండ్ ఇదేనా?
బాబు దయచేసి ఏమనుకోవద్దు, మిగతా వాళ్ళు అదర్స్ ఎవరంటే, ఎందుకంటే హాల్ చిన్నది కాబట్టి పైకి పోతుంది కాబట్టి మేము తప్పుగా అనుకోవద్దు. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది ప్రజాపక్ష సమావేశం కాబట్టి మరీ మరీ
కిరణ్ అయిపోయిందా?
త్వరగా నాయన ఏపీ.
మండలంలో గ్రామ స్థాయిలో సర్పంచ్లు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు. వాళ్ళ వాళ్ళ ఆడ ప్రాబ్లమ్స్ ఉంటే మేడం గారికి ఒకసారిగా ఆయన దృష్టికి తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. దయచేసి అవి కొంచెం మనం విన్నవించుకుంటున్నాము, తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఇప్పుడు సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. ఇక్కడ మొన్న మన జడ్పీ మీటింగ్లో కూడా మంత్రివర్యులు వాళ్ళందరూ కూడా ప్రతి జిల్లా ఆఫీసర్లు కానించి ఇక్కడ మండల స్థాయి ఆఫీసర్ల వరకు ఇంటిమేషన్ పంపించుకున్నారు. గ్రామ స్థాయిలో సర్పంచులందరికీ తగువైన ప్రాధాన్యత ఇచ్చి అక్కడ వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని ఎంపీటీసీలు కానీ మండల స్థాయికి తీసుకొచ్చి ఇక్కడ ఏదైనా వాళ్ళు అక్కడ ప్రాబ్లమ్స్ దృష్టికి తీసుకెళ్తే దీన్ని జిల్లా స్థాయికి తీసుకొచ్చి ఎండిఓ గారు తరపున కానీ మనం మినిట్స్ రాసి పంపిస్తే ప్రాబ్లమ్స్ తొందరగా సెట్ చేస్తామని చెప్పి కూడా మన మన మంత్రివర్యులు కూడా సిఓ గారు వాళ్ళంతా ఆదేశం ఇచ్చారు, చైర్మన్ గారు. ఇంకోటి కూడా ఎప్పుడు కూడా జిల్లా పరిషత్ సమావేశానికి ముందు ఒక వారం ముందు మండల స్థాయి మీటింగ్ పెట్టాల్సి వచ్చిండేది. ఈ దఫా ఫస్ట్ కాబట్టి జిల్లా పరిషత్ అయిన తర్వాత ఈ మీటింగ్ జరిగింది. ఇంకెప్పుడు కూడా ఓ వారం రోజుల ముందు ఈ మీటింగ్ అని పెడితే ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు ఈ సబ్ DISTRICT తీసుకెళ్తారు. వాటిని మేము జడ్పీటీసీ మెంబర్గా ఎంపీపీ గారు, ఈ మన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా పై స్థాయికి తీసుకెళ్లి గ్రామ స్థాయిలో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేదానికి వీలు పడుతుందని కోరుతూ ఎండిఓ గారికి ఈ తడవ జరగబోయేది మీటింగ్ ఎప్పుడైనా జిల్లా పరిషత్ ముందు వారం రోజుల ముందుగా చేయాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా గ్రామ స్థాయిలో అందరూ సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. ప్రభుత్వం పథకాలు ఏది వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా కోరేది ఏంటంటే ప్రభుత్వ పథకాల్లో వాళ్ళని ఎంపీటీసీలని, సర్పంచ్ని ఇన్వాల్వ్ చేసి కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుతుంటూ వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. అది మన ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్తున్నాము. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు స్వీకరించి ఏ ప్రోగ్రాం వచ్చినా సర్పంచ్ని, ఎంపీటీసీలని గ్రామాల్లో ఇన్వాల్వ్ చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. మీరు చెప్పిన సలహా ప్రకారం ఈసారి తప్పనిసరిగా ప్రయత్నిస్తాం. మీరు చెప్పినట్టు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మనకు వారు గెలిచిన కాంచి మన ఫస్ట్ మొహరం పండుగ వచ్చిన సందర్భంలో ముందుగానే మన అందరికీ చెప్పి శానిటేషన్ వాటిపై చేశారు. అదేవిధంగా మీ అందరికీ తెలీదు, ముందుగా మనకి ఇక్కడ విడవలూరు మండలంలో ఒక ఆడిటోరియం కట్టి అది ఆగిపోయింది. ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ జరిగింది. దానిపై కూడా మనం పిలిచి మన వాస్తవంగా విడవలూరు తలమానికంగా ఉండే పిల్లకాయలు ఆడుకోవడానికి ఇండోర్ స్టేడియం అది రెండు కోట్ల ప్రాజెక్టు, అది ఆగిపోతే పిలిచి దానిపై కూడా రివ్యూ చేసి దానికి కూడా క్రీడా శాఖ మంత్రి ఇచ్చి మనం దాన్ని త్వరగా పూర్తి చేస్తామని వారు పిలిచి చెప్తున్నారు. ఇది కూడా చాలా గర్వకారణం. వాస్తవంగా మేడం గారు అప్పుడప్పుడు మనం పిలిచి మనలో జరిగే డెవలప్మెంట్ కార్యక్రమాలపై మాట్లాడుతున్నారు. అదేవిధంగా మనం ఏంటంటే ఇక్కడ అందరూ కలిసి ఏదన్నా రిప్రజెంటేషన్ ఏం ఇచ్చినా కానీ వారు తప్పనిసరిగా సహాయం చేస్తారు, ఎందుకంటే అనుమానం లేదు. కాబట్టి మన జెడ్పీటీసీ సార్ లక్ష్మీ గారు చెప్పినట్టు మనం కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం అర్జీలు కానీ ఏదైనా ఇచ్చినా కానీ ఖచ్చితంగా మన డెవలప్మెంట్ మనం తరఫున కానీ అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారిని తప్పకుండా చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఇంకా రెండు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. సర్వసభ్య సమావేశమైన స్థానిక ప్రజానాయకులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అధికారులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మీరందరూ ఎక్కువ మంది YSRCP సర్పంచులు కానీ మండల్ లీడర్స్ కానీ అయి ఉండొచ్చు. అయినా నేనేం చెప్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక కాన్స్టిట్యున్సీని మాత్రమే చూస్తున్నాను. నేను కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తున్నాను, పార్టీల గురించి నేను ఏ రోజు ఆలోచించలేదు. అదేవిధంగా నా దగ్గర ప్రతి వారంలో నాలుగైదు గ్రామ పంచాయతీలతో రివ్యూ మీటింగ్ లాగా మేము జరుపుకుంటున్నాం. ఆ రివ్యూ మీటింగ్లు జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను అక్కడికక్కడే మీ పంచాయతీ సర్పంచులు నాకు పరిచయం లేదు కాబట్టి మీ పంచాయతీ సెక్రటరీలతో అయితే నేను చాలా మందితో మాట్లాడున్నాను. సో అది ఆ పనులు ఏదైతే మౌలిక సదుపాయాలు మనకి ఊర్లల్లో, నాకు తెలుసు గత ప్రభుత్వంలో మీరేమీ చేయలేకపోయారు, అభివృద్ధి లేదు, మీరేది ఒక్క తట్ట మట్టి కూడా అక్కడ వేయలేకపోయారు, వేసినా పార్టీలకు అతీతంగా మీరు చేయలేకపోయి ఉండొచ్చు. అవన్నీ నేను ఇప్పుడు ప్రశ్నించడం లేదు. బట్ ఇప్పుడు నేను అనుకుంటున్నాను మీరందరూ కూడా ఒక ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే గారు దగ్గర మీరు ఏం పనులు కావాలో, ఒక ఎమ్మెల్యేకి ఏమి వినతి పత్రాలు ఇచ్చుకోవచ్చో పార్టీలకు అతీతంగా మీరు ఇవ్వచ్చు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా మీరు కూడా మీ గ్రామాలలో పనిచేయండి. మీరు ఉన్నది పార్టీల కోసం కాదు, మీరున్నది ప్రజల కోసం. ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచులు, లీడర్స్ మీరందరూ. కాబట్టి పార్టీ ఉన్నా లేకపోయినా ప్రజలైతే ఉన్నారు గ్రామాల్లో. సో వాళ్ళకి మౌలిక సదుపాయాలు, నేను ఎన్నో గ్రామాలు చూశాను నా లైఫ్ లో. మొట్టమొదటిసారి ఇన్ని పంచాయతీలు తిరగడం, ఇన్ని హామ్లెట్స్ తిరగడం, ప్రతి హామ్లెట్ లో మంచినీళ్లు, కనీస వసతులు, అవన్నీ మామూలు నీళ్లు లేకుండా ఎవరుంటారు? నీళ్లు కూడా లేవు ఎన్నో ఊర్లలో. ఎన్నో ఊర్లలో చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేదు. సో ఇలాంటివన్నీ చవిటి కాలువలు అవి సిల్ట్ తీయకపోతే వాళ్ళు రేపు వర్షాలు వచ్చినప్పుడు అవన్నీ నీళ్లు పొంగిపోయి వాళ్ళు మోకా లోతు నీళ్ళల్లో వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఇలాంటివన్నీ ఈ రోజు నుంచి ఈ విడవలూరు మండలంలో ఉన్న సర్పంచులు ప్రతి గ్రామ పంచాయతీలో మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రజలకు ఏం కావాలో ఏం అవసరమో అది తీర్చమని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. దానికి నేను మీకు చేయాల్సిన సాయం ఏదున్నా సరే మీరు YSRCP తెలుగుదేశమా అనేది నేను చూడను. ఒక నాయకుడిగా మీరు నా దగ్గర రావచ్చు. నా దగ్గర మీకు ఏం కావాలో ఆ హెల్ప్, ఆ గ్రామం గ్రామ అభివృద్ధికి ఏమైతే కావాలో అది నా దగ్గర నుంచి మీరు చేయించుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, అదేవిధంగా ఇంకో పక్క అభివృద్ధి, రెండు ప్రగతి పదంలోకి తీసుకుపోయగలిగిన సమర్థవంతమైన నాయకులు. త్వరలోనే మేము ఇప్పుడు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పిన పెన్షన్లు అయితేనేమి, మిగతా ఒకటొకటి రెండు రెండు చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి మన పంచాయతీరాజ్ మినిస్టర్ PAWANKALYAN గారి ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ వెళ్ళి మన కోవూరు నియోజకవర్గం గురించి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇల్లు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అదేవిధంగా పంచాయతీలో రోడ్లు అయితేనేమి, ఇవన్నీ నేను మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు వెళ్ళి పంచాయతీరాజ్ మినిస్టర్ని కలవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. త్వరలో మన గ్రామాలన్నీ అభివృద్ధి పథంలో తీసుకురావాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అది తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తిరిగి మన గ్రామాలన్నీ చైతన్యవంతం అవుతాయని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి మనవి చేసుకుంటాను. అందుకు సపోర్ట్ గా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి, నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయాలని చెప్పే ఉద్దేశం నాది. మీకు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. మిమ్మల్ని నేనేమి ఇది చేయట్లేదు, బట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే మీ ఊర్లు అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Thank you madam. ఇంకోటి మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, గౌరవ బాబు ఒక నిమిషం మీ అందరికీ ఇంకోటి, నిన్న మేడం గారు ఆధ్వర్యంలో ఆ మేడం గారి ఆధ్వర్యంలో మీ అందరికీ తెలుసు, మన ఎంపీ గారి ఆధ్వర్యంలో మనకి త్రీ వీలర్స్ అంటే నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి అవయవాలు బాగున్నప్పటికీ వాళ్ళ వెహికల్స్ మనకి ఇరవై ఐదు వెహికల్స్ శాంక్షన్ చేశారు, అది రాస్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కాళ్ళు చేతులు లేని దివ్యాంగులకి కృత్రిమ అవయవాలు కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ఎంపీ గారు మాటిస్తున్నారు. ఆ యొక్క డేటా సేకరించమన్నారు. నిజంగా దీనికి మనందరం చాలా గర్వపడాలి.
యాక్చువల్లీ ఆ త్రీ వీలర్స్ మేము తొందరలోనే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మధ్యాహ్నం నుంచి, అంటే వాటి కోసం వెయిట్ చేస్తున్నాం. ఒకవేళ ఉంటే గాన అన్ని మండలాలకి ఇంటిమేషన్ పంపిస్తాము. వాళ్ళందరూ వచ్చి తీసుకునేలాగా మీరు హెల్ప్ చేయాలి సార్ తప్పకుండా.
తప్పనిసరి మేడం, తప్పనిసరి మేడం. ఇది నిజంగా వాళ్ళు చెప్పింది కాదు, ఇది చాలా గర్వపడాల్సిన విషయం. ఒక్కో వీలు ఒక్కో బండి వచ్చేటప్పటికి యాభై వేలు పైన అవుతుంది.
మా ఊర్లో వాటర్ ట్యాంక్ పూర్తి అయిపోయింది. ఐదు సంవత్సరాల పని అయిపోయింది. అది ప్రారంభం కాలేదు, కరెంట్ కనెక్షన్ ఇవ్వలేదు. కరెంట్ కనెక్షన్ ఇవ్వక ఆర్డబ్ల్యూ అడిగితే కరెంట్ వాళ్ళు అడగమంటారు, వాళ్ళు అడిగారు. పాత ట్యాంకు ముప్పై ఏడులో ఉంది. ఇది కొత్త ట్యాంకు వరండి
ఏ ఊరన్నా మీది? వరణి. సరే, నేను మాట్లాడతాను.
దాన్ని ప్రారంభోత్సవం చేసే
ఇది చల్ల సౌత్ చల్ల
మళ్ళీ అయిపోయిందా? మళ్ళీ అయిపోయిందా?
అయిపోయింది. మాట్లాడిస్తే మాట్లాడతాం, మాట్లాడిస్తే మాట్లాడతాం.
మేడం
పల్లిపాడు అన్నారెడ్డిపాలెం.
వాయిస్ ఉంది ఇప్పుడు. ఏదో మాట్లాడుతున్నా. ఛార్జింగ్
దయచేసి మేడం గారి కార్యక్రమం ఉంది, తర్వాత ఈ మండల పరిషత్ సమావేశం కొనసాగిస్తారు. దయచేసి సర్పంచులు, గౌరవ సర్పంచులు, ఎంపీ
రే నీకేం పని రా బాబు? వచ్చిందా?
సర్వసభ్య సమావేశమైన స్థానిక ప్రజానాయకులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అధికారులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మీరందరూ ఎక్కువ మంది YSRCP సర్పంచులు కానీ మండల్ లీడర్స్ కానీ అయి ఉండొచ్చు. అయినా నేనేం చెప్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక కాన్స్టిట్యున్సీని మాత్రమే చూస్తున్నాను. నేను కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తున్నాను, పార్టీల గురించి నేను ఏ రోజు ఆలోచించలేదు. అదేవిధంగా నా దగ్గర ప్రతి వారంలో నాలుగైదు గ్రామ పంచాయతీలతో రివ్యూ మీటింగ్ లాగా మేము జరుపుకుంటున్నాం. ఆ రివ్యూ మీటింగ్లు జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో ఏ ప్రాబ్లం
వచ్చేసి భాస్కర్ రెడ్డి
ఏ ఊరన్నా?
చల్లంగా వస్తున్నాయి నీళ్లు, పోసుకున్నా కూడా ఒళ్ళు దిగ
సరే సరే.
నా ఇటు
ఇక్కడ పంచాయతీ దాంట్లో రాపించు, సీనన్న రాపించు. గంపూరా? గంపూర్ ఎవరు లేరా ఇక్కడ? రాపించైతే నెక్స్ట్ టైంకి వచ్చేటట్టు చూడు. వాళ్ళు ఏం లెటర్ ఇవ్వాలో నన్ను అడిగి నేను ఇస్తా. దంపూరా? స్కూల్లో పనిచేస్తాంటే దంపూర్ తీసేసారంటే ఎందుకు తీసేసారు?
అన్నా
ఇక్కడ ఉన్నాడా విజయరాజు? ఇక్కడ
లోగో లోపల జాగ్రత్త పెట్టమా
ఎందుకు తీసేస్తారు?
లేదన్నా సైడ్ నువ్వు కూడా చూస్తే బాగుంటది. ఇదిగో
నేను మాట్లాడతాను, మాట్లాడతాను, నేను మాట్లాడతాను, మాట్లాడతాను. సరే నేను మాట్లాడతాను, మాట్లాడతాను.
మాట్లాడుతున్నారు.
ఇంక చాలన్నా, ఇంక చాలు.
అక్క వెనక్కి వెళ్ళిపోండి అక్క, అక్క సైడ్ తీసుకుని వెనక్కి వెళ్ళిపోండి.
ఏంటన్నా ఇది? పక్కన పెట్టారంట మాకు మేడం.
రమేష్ అన్న అయిపోయింది. వాళ్ళు బాగా మాట్లాడతారు కదా, ప్రయాసం చెక్క.
సర్వసభ్య సమావేశమైన స్థానిక ప్రజానాయకులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అధికారులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మీరందరూ ఎక్కువ మంది YSRCP సర్పంచులు కానీ మండల్ లీడర్స్ కానీ అయి ఉండొచ్చు. అయినా నేనేం చెప్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక కాన్స్టిట్యున్సీని మాత్రమే చూస్తున్నాను. నేను కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తున్నాను, పార్టీల గురించి నేను ఏ రోజు ఆలోచించలేదు. అదేవిధంగా నా దగ్గర ప్రతి వారంలో నాలుగైదు గ్రామ పంచాయతీలతో రివ్యూ మీటింగ్ లాగా మేము జరుపుకుంటున్నాం. ఆ రివ్యూ మీటింగ్లు జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను అక్కడికక్కడే మీ పంచాయతీ సర్పంచులు నాకు పరిచయం లేదు కాబట్టి మీ పంచాయతీ సెక్రటరీలతో అయితే నేను చాలా మందితో మాట్లాడున్నాను. సో అది ఆ పనులు ఏదైతే మౌలిక సదుపాయాలు మనకి ఊర్లల్లో, నాకు తెలుసు గత ప్రభుత్వంలో మీరేమీ చేయలేకపోయారు, అభివృద్ధి లేదు, మీరేది ఒక్క తట్ట మట్టి కూడా అక్కడ వేయలేకపోయారు, వేసినా పార్టీలకు అతీతంగా మీరు చేయలేకపోయి ఉండొచ్చు. అవన్నీ నేను ఇప్పుడు ప్రశ్నించడం లేదు. బట్ ఇప్పుడు నేను అనుకుంటున్నాను మీరందరూ కూడా ఒక ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే గారు దగ్గర మీరు ఏం పనులు కావాలో, ఒక ఎమ్మెల్యేకి ఏమి వినతి పత్రాలు ఇచ్చుకోవచ్చో పార్టీలకు అతీతంగా మీరు ఇవ్వచ్చు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా మీరు కూడా మీ గ్రామాలలో పనిచేయండి. మీరు ఉన్నది పార్టీల కోసం కాదు, మీరున్నది ప్రజల కోసం. ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచులు, లీడర్స్ మీరందరూ. కాబట్టి పార్టీ ఉన్నా లేకపోయినా ప్రజలైతే ఉన్నారు గ్రామాల్లో. సో వాళ్ళకి మౌలిక సదుపాయాలు, నేను ఎన్నో గ్రామాలు చూశాను. నా లైఫ్ లో మొట్టమొదటిసారి ఇన్ని పంచాయతీలు తిరగడం, ఇన్ని హ్యామ్లెట్స్ తిరగడం, ప్రతి హ్యామ్లెట్ లో మంచి నీళ్లు, కనీస వసతులు, అవన్నీ మామూలు నీళ్లు లేకుండా ఎవరుంటారు? నీళ్లు కూడా లేవు ఎన్నో ఊర్లలో. ఎన్నో ఊర్లలో చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేదు.
సో ఇలాంటివన్నీ చవిటి కాలువలు అవి సిల్ట్ తీయకపోతే వాళ్ళు రేపు వర్షాలు వచ్చినప్పుడు అవన్నీ నీళ్లు పొంగిపోయి వాళ్ళు మోకా లోతు నీళ్ళల్లో వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఇలాంటివన్నీ ఈ రోజు నుంచి ఈ విడవలూరు మండలంలో ఉన్న సర్పంచులు ప్రతి గ్రామ పంచాయతీలో మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రజలకు ఏం కావాలో ఏం అవసరమో అది తీర్చమని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. దానికి నేను మీకు చేయాల్సిన సాయం ఏదున్నా సరే మీరు YSRCP తెలుగుదేశమా అనేది నేను చూడను. ఒక నాయకుడిగా మీరు నా దగ్గర రావచ్చు, నా దగ్గర మీకు ఏం కావాలో ఆ హెల్ప్, ఆ గ్రామం గ్రామ అభివృద్ధికి ఏమైతే కావాలో అది నా దగ్గర నుంచి మీరు చేయించుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, అదేవిధంగా ఇంకో పక్క అభివృద్ధి, రెండు ప్రగతి పదంలోకి తీసుకోబోయగలిగిన సమర్థవంతమైన నాయకులు. త్వరలోనే మేము ఇప్పుడు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పిన పెన్షన్లు అయితేనేమి మిగతా ఒకటొకటి రెండు రెండు చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి మన పంచాయతీరాజ్ మినిస్టర్ PAWANKALYAN గారి ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ వెళ్ళి మన కోవూరు నియోజకవర్గం గురించి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇల్లు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అదేవిధంగా పంచాయతీలో రోడ్లు అయితేనేమి, ఇవన్నీ నేను మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు వెళ్ళి పంచాయతీరాజ్ మినిస్టర్ని కలవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. త్వరలో మన గ్రామాలన్నీ అభివృద్ధి పథంలో తీసుకురావాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అది తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తిరిగి మన గ్రామాలన్నీ చైతన్యవంతం అవుతాయని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి మనవి చేసుకుంటాను. అందుకు సపోర్ట్ గా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి.